Hi friends, welcome to Sai Rudransh YouTube channel. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేనండి, సింపుల్ వేలో చేపల పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ 1 కేజీ చేపలను తీసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఆనియన్ను కాల్చుకొని అందులో ధనియాలు, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోవాలి. పులుసుకు సరిపడినంత చింతపండును నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయ్యాక కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొంచెం జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర వేగాక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ను, పచ్చిమిర్చిని అందులో వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అందులోనే మిక్సీ పట్టుకున్నటువంటి ఆనియన్ పేస్టును కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక అందులోనే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపును వేసిన తర్వాత దాన్ని ఆయిల్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం మెంతిపొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని పక్కనే శుభ్రంగా కడుక్కున్నటువంటి చేప ముక్కల్ని అందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో కొంచెం సేపు మగ్గినాక అందులోనే టేస్ట్కి సరిపడినంత కారం కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత దానిపైన మూత పెట్టుకొని కొంచెం సేపు కారాన్ని మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక పక్కనే నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుసును కూడా అందులోనే వేసుకోవాలి. చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకోవాలి. 10 నిమిషాలు మగ్గినాక అందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని 5 నిమిషాలు స్టవ్ మీద ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే అంతే, ఎంతో టేస్టీ అయినటువంటి చేపల పులుసు రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.